హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Psycho Premikudu ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ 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 లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, వెంటనే తనని లోపలికి పంపించు అంది గీతిక. సరే మేడం అని అసిస్టెంట్ బయటికి వెళ్ళిపోవడంతో ఇంత సడన్ గా ఆఫీస్కి రవీంద్ర రావడంతో ఏదో తెలియని అనుమానం మనసులో మొదలవడంతో దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయింది ఆమె. అప్పుడే డోర్ తీసుకుని లోపలికి వచ్చి ఆమె ముందు నిలబడ్డాడు రవీంద్ర. అతని వైపు ఒక్కసారి చూసి కూర్చోండి అంది గీతిక. పర్వాలేదు అన్నాడు రవీంద్ర. దానితో ఆమె కూడా లేచి నిలబడింది. అది చూసి అసహనంగా ఫీల్ అవుతూ, నీతో ఒక చిన్న పనుండి వచ్చాను అన్నాడు రవీంద్ర. మీరు వచ్చినప్పుడే నాకు అర్థమైంది, నాతో ఏదో పని ఉండే మీరు ఇంత దూరం వచ్చారు అని. చెప్పండి, ఏంటి ఆ పని అంటూ అడిగింది ఆమె. దాంతో తన చేతిలో ఉన్న కొన్ని కాగితాలు వైపు ఒక్కసారి చూసి అవి ఆమె ముందు పెట్టి, వీటిపై నీ సంతకం కావాలి అంటూ అడిగాడు రవీంద్ర. అది ఏంటో చూడకుండానే గెస్ చేసిన గీతిక, చెప్పాను కదా నేను మీకు విడాకులు ఇవ్వడం జరగదు అని, మరి ఇంకా ఎందుకు ఈ కాగితాలు తీసుకువచ్చి నా ముందు పెడతారు అంటూ విసుగ్గా అడగగా, నువ్వు చెప్పావు కరెక్టే, కానీ అప్పుడే నేను కూడా చెప్పాను కదా నాకు విడాకులు కావాలి అని, కాబట్టి ఇంకా నువ్వు విడాకులు ఇస్తావు అనుకుంటూ ఎదురు చూసే అంత సమయం నాకు లేదు, వెంటనే సంతకం పెట్టు అంటూ చాలా సీరియస్గా చెప్పాడు రవీంద్ర. అతని మాటలకి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ, ప్లీజ్ రవి, ఇది నా ఆఫీస్, ఇక్కడికి నువ్వు వచ్చి మీరు ఇలా సీన్ క్రియేట్ చెయ్యొద్దు, ఏమైనా ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం అని గీతిగా అంటూ ఉండగా ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ వైపు చూసిన ఆమెకి అది మహాలక్ష్మి నుండి వస్తున్న కాల్ అని అర్థమవడంతో వెంటనే ఆ కాల్ లిఫ్ట్ చేసి, హా అత్తయ్య చెప్పండి అంటూ అడిగింది ఆమె. అమ్మ గీతు, నువ్వు ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఇంటికి వచ్చేయమ్మా అంటూ కంగారుగా చెప్పింది మహాలక్ష్మి. ఎందుకత్తయ్య, ఏమైంది, ఎందుకు మీరు అంత కంగారు పడుతున్నారు, ఏమైనా సీరియస్ ఇష్యూనా అంటూ అడిగింది గీతిక.
అబ్బా ముందు నువ్వు రా అమ్మా, తర్వాత అన్నీ నీకే తెలుస్తాయి అని టెన్షన్గా చెప్పి మహాలక్ష్మి కాల్ కట్ చేయడంతో వెంటనే తన బ్యాగ్లో ఆ ఫోన్ పెట్టుకుని, ఇంట్లో ఏదో ప్రాబ్లం అనుకుంటా, అత్తయ్య చాలా టెన్షన్గా కాల్ చేశారు, నేను వెళ్తున్నాను, రావాలి అనుకుంటే మీరు కూడా రండి అని అంటూ ఆ రూమ్ దాటి బయటికి వెళ్ళిపోతుంది గీతిక. అది చూసిన రవీంద్రకి ఏదో తెలియని కోపం. ఇంట్లో ఏదైనా ప్రాబ్లం అయితే మమ్మీ ముందు నాకు కదా కాల్ చేయాలి, మరి తనకి కాల్ చేసి చెప్పడం ఏంటి అంటే నాకన్నా మమ్మీకి తను ఎక్కువైపోయిందా అని మనసులో అసహనంగా అనుకుంటూనే ఆమె వెనక వెళుతున్నాడు రవీంద్ర. వాళ్ళు అలా ఇంటికి వెళ్ళేసరికి హాల్లో ఇంట్లో ఉన్న సభ్యులందరూ నిలబడి ఉన్నారు. అందరితో పాటే మానసి ఇంకా ఒకరిద్దరు పోలీస్ ఆఫీసర్లు కూడా అక్కడ ఉన్నారు. అది చూసిన గీతిక అడుగులు అక్కడే ఆగిపోయాయి. రవీంద్ర కొంచెం కోపంగా మానసి దగ్గరికి వెళ్ళి, మానసి నువ్వేంటి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, అసలు నువ్వు ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ కొంచెం సీరియస్గా అడిగాడు. అతనికి ఏమీ సమాధానం చెప్పకుండా తన మొహం పక్కకు తిప్పుకుంది మానసి. ఆమె ప్రవర్తనకి కొంచెం విసుగ్గా ఫీల్ అవుతూ అక్కడే ఉన్న పోలీస్ ఆఫీసర్ల వైపు చూసి, మీరేంటి ఇక్కడ, ఎందుకు ఇక్కడికి వచ్చారు అంటూ ప్రశ్నించాడు రవీంద్ర. దానితో కొంచెం భయంగా అతని వైపు చూస్తూ, అది సార్, మేడం కంప్లైంట్ ఇవ్వడంతో మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది అంటూ కొంచెం బెరుకుగా చెప్పారు వాళ్ళు. కంప్లైంటా? కంప్లైంట్ ఏంటి? ఎవరు ఎవరి మీద ఏం కంప్లైంట్ ఇచ్చారు? అయినా ఎవరో మీకు కంప్లైంట్ ఇస్తే మీరు మా ఇంటికి రావడం ఏంటి అంటూ కొంచెం కోపంగా అడిగాడు రవీంద్ర. ఆ మాటతో కొంచెం భయపడుతూ, అది సార్, మానసి మేడం గారు మీరు తనని మోసం చేశారు అంటూ మీ మీద కంప్లైంట్ చేశారు. మేము కంప్లైంట్ తీసుకోము అంటే మీడియాకు వెళ్ళి తనకి న్యాయం జరిగే వరకు పోరాడతాను అని బెదిరించారు. దానితో తప్పక మేము ఇక్కడికి వచ్చాము. ఇది మీ ఫ్యామిలీ ప్రాబ్లం కాబట్టి కానిస్టేబుల్స్ని పంపించకుండా నేనే స్వయంగా వచ్చాను. ప్లీజ్ కొంచెం ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోండి సార్, న్యూస్ బయటికి వెళితే చాలా రచ్చ అవుతుంది అంటూ రిక్వెస్టింగ్గా చెప్పాడు ఎస్ఐ. తన కింద పనిచేసే ఆఫీసర్తో తను అలా చెప్పించుకోవాల్సిన పరిస్థితి రావడం రవీంద్రకి చాలా అవమానంగా అనిపించింది. చంపేసేలా ఆ అవమానానికి కారణమైన మానసి వైపు చూస్తూ, ఇది కొంచెం మా పర్సనల్ ప్రాబ్లం, మేము సాల్వ్ చేసుకుంటాం, మీరు ఇంకెక్కడి నుంచి వెళ్ళండి అంటూ అక్కడ ఉన్న పోలీసులకి చెప్పాడు రవీంద్ర. అతను అలా చెప్పడంతో ఓకే సార్ అంటూ అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా, ఏంటి ఇన్స్పెక్టర్ అలా వెళ్ళిపోతున్నారు? నేను నాకు న్యాయం కావాలి అని మిమ్మల్ని ఆశ్రయించాను, కానీ ఇక్కడ నాకు ఎలాంటి న్యాయం జరగకుండానే మీరు అలా వెళ్ళిపోతే ఏంటి అర్థం? నన్ను మీడియాకి వెళ్ళమనా అంటూ చాలా సీరియస్గా అడిగింది మానసి. ఆమె అలా చేయడంతో కోపం పీక్స్కి వెళ్ళి మానసి అంటూ గట్టిగా అరిచాడు రవీంద్ర. ప్లీజ్ రవి, ఈ విషయంలో నువ్వు ఎంత అరిచినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు నాకు న్యాయం చేస్తావు అన్న ఆశతో నువ్వు ఏం చెప్పినా ఏం చేసినా నువ్వు చెప్పిన ప్రతి మాట నమ్ముతూ వచ్చాను. కానీ ఇంకా నీ మీద నాకు పూర్తిగా నమ్మకం పోయింది. అందుకే నేను ఈ స్టెప్ తీసుకున్నాను. ఈరోజు నాకు నా బిడ్డకు న్యాయం జరగందే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా కదలడానికి వీల్లేదు అంటూ సీరియస్గా చెప్పింది మానసి. ఆమె అంత కటువుగా మాట్లాడడంతో ఒక్కసారి భానుప్రకాష్ వైపు చూశాడు రవీంద్ర. చాలా కోపంగా అతని వైపే చూస్తూ కనిపించాడు భానుప్రకాష్. ఇప్పుడు నేనేం చెయ్యాలి? సడన్ గా మానసి ఇలా ఇంటికి వచ్చి ఇంత రచ్చ చేయడం ఏంటి అని మనసులో అనుకుంటూ, ఒక్కసారి నేను చెప్పేది విను, నీకు అన్యాయం చేసే ఉద్దేశం నాకు లేదు. దీని గురించి మనం ప్రశాంతంగా మాట్లాడుకుందాం. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని రవీంద్ర అనడంతో, నీతో నాకు మాట్లాడి ఉపయోగం లేదు అని నాకు అర్థమయ్యాకే నేను ఏ డెసిషన్ తీసుకున్నాను. నా కడుపులో పెరుగుతున్న నీ బిడ్డకి న్యాయం ఎలా చేసుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ వెళ్ళి భానుప్రకాష్ ముందు నిలబడింది మానసి. అది చూసిన అర్జున్కి చాలా కోపం వచ్చింది. కోపంగా బిగుస్తున్న అతని పిడికిలపై తన చెయ్యి వేసి కామ్గా ఉండు అంటూ తన కళ్ళతోటే చెప్పింది వినూత్న. దానితో ఒకసారి భారంగా ఊపిరి తీసుకుని వదిలి అక్కడ జరిగే నాటకాన్ని చూస్తూ ఉన్నాడు అర్జున్. జరిగిందంతా మీకు తెలుసు అనుకుంటున్నాను. రవి నా గురించి ముందుగానే మీకు చెప్పుంటాడు. నాకు తెలుసు నేను చేసింది తప్పు. పెళ్ళైన మగవాడితో ప్రేమలో పడడం, పెళ్లికి ముందే హద్దులు దాటడం, ఇలా అతని వారసత్వాన్ని కడుపులో మోస్తూ న్యాయం కావాలి అంటూ పోలీస్ స్టేషన్ గడప తొక్కడం, ఇవన్నీ నేను చేసిన తప్పులే, ఒప్పుకుంటాను. కానీ ఆ తప్పులకి మీ ఇంటి వారసుడు బలి కాకూడదు.
ఈ విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో నాకు తెలియదు, కానీ ఆ నిర్ణయం నా బిడ్డకి న్యాయం జరిగేలా ఉంటుంది అని అనుకుంటున్నాను అంటూ చాలా అమాయకంగా నటిస్తూ అంది మానసి. ఆమెకి ఏం సమాధానం చెప్పాలో తెలియక అయోమయ స్థితిలో పడిపోయిన భానుప్రకాష్ ఒక్కసారి అక్కడే ఉన్న గీతిక వైపు చూశాడు. అతని కళ్ళల్లో ఏదో తెలియని బాధ కదలాడుతూ ఉంది. అక్కడ జరుగుతుందంతా చూస్తున్న గీతిక తన దుఃఖాన్ని చాలా కష్టంగా కంట్రోల్ చేసుకుంటూ, నీ బిడ్డకి ఇక్కడ తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఆ బిడ్డ కూడా నా బిడ్డతో సమానంగా ఈ ఇంటి వారసులుగానే పెరుగుతాడు. కానీ నువ్వు మాత్రం ఈ ఇంటికి కోడలివి కాలేవు, ఎప్పటికీ నా స్థానంలోకి రాలేవు, అది గుర్తుపెట్టుకో అంది గీతిక. అంటే నా బిడ్డ పుట్టగానే వాడిని నన్ను దూరం చెయ్యాలి అని మీరు చూస్తున్నారా? వారసుడు కాబట్టి బిడ్డని మీరు తీసుకుని నన్ను నడి రోడ్డు మీద నిలబెట్టాలి అని అనుకుంటున్నారా అంటూ కొంచెం ఫైర్ అయింది మానసి. ఆమెని చంపేసేలా చూస్తూ, ఒకళ్ళు నిన్ను రోడ్డు మీద నిలబెట్టడం ఏంటి? నువ్వు ఆల్రెడీ రోడ్డు మీదే ఉన్నావు. ఏనాడైతే పెళ్ళైన మగవాడికి వలవేసి వాడి కౌగిలిలో ఒదిగిపోయి కడుపు తెచ్చుకున్నావో ఆనాడే నువ్వు నడి రోడ్డు మీదకి వచ్చినట్లు లెక్క. నీలాంటి బజారి దానితో నాకు మాటలేంటి? నీతో కలిసి నా భర్త చేసిన తప్పుకి న్యాయం కావాలి అని వచ్చావు. నేను నీకు చేసే న్యాయం ఇదొక్కటే. కాదు కుదరదు అని నువ్వంటే నువ్వెక్కుతాను అన్న ఆ మీడియాకే నేనెక్కుతాను. నేను బ్రతికుండగానే నా భర్తకి వలవేసి నా నుంచి దూరం చేసిన ఆడది అంటూ నీ మీద కేసు పెడతాను, ఆలోచించుకో అంటూ వార్నింగ్ ఇచ్చింది గీతిక. ఆ మాటకి కొంచెం భయపడిన మానసి, ఇదేంటి మీడియా పోలీస్ స్టేషన్ అంటే దిగి వచ్చి నువ్వు కూడా మా ఇంట్లోనే ఉండు, ఇష్టం లేని భార్యతో వాడికి విడాకులు ఇప్పించి నిన్ను వాడికి భార్యని చేస్తాము అని పరువు కోసమైనా భయపడి ఒప్పుకుంటారు అనుకుంటే సీన్ ఇలా రివర్స్ అయ్యేటట్లుంది అని మనసులో అనుకుని, మీ నిర్ణయం కూడా ఇదేనా అంటూ భానుప్రకాష్ని అడిగింది మానసి. అవును, నీ విషయంలో నా కోడలు ఏం చెప్పినా ఏం చేసినా తనకి 100% సపోర్ట్ నేను ఇస్తాను. పెళ్ళైన మగవాడితో అక్రమ సంబంధం పెట్టుకుని తల్లి అవుతున్న నీకు ఎలాంటి న్యాయం చేయాలో నాకైతే తెలియడం లేదు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, తల కిందులుగా తపస్సు చేసిన నీలాంటి ఒక ఆడది నా ఇంటికి కోడలుగా పనికిరాదు అంటూ తేల్చి చెప్పేశాడు భానుప్రకాష్. ఆ సమాధానానికి ఉలిక్కిపడిన మానసి, రవి వింటున్నావా వాళ్ళు ఏమంటున్నారో? నీ కారణంగా ఈరోజు నేను దిగజారిపోయిన ఆడదానిలా వీళ్ళందరి దృష్టిలో ముద్ర పడిపోయాను. వాళ్ళ మాటలు వింటూ కూడా నువ్వు ఏం మాట్లాడవేంటి అంటూ అతన్ని చూస్తూ కొంచెం కోపంగా అడిగింది మానసి. ఆమె వైపు చాలా సీరియస్గా చూస్తూ, నువ్వు ఇదే మాట ఇక్కడికి వచ్చి ఇంత రచ్చ చేయకుండా నన్ను కలిసి అడిగి ఉంటే అప్పుడు నా సమాధానం ఏంటో చెప్పేవాడిని. కానీ ఇప్పుడు సమాధానం చెప్పే పరిస్థితుల్లో నేను లేను. న్యాయం కావాలి అంటూ స్టేషన్కి వెళ్ళావు. నేను చెప్పే మాట నీకు నచ్చదు అన్నావు. అందరి అనుమతితో పెళ్లి చేసుకుని నిన్ను ఈ ఇంటి కోడలుగా తీసుకువచ్చి నీకు ఒక గౌరవం కల్పించాలి అని నేననుకుంటే నాకు ఆ అవసరం లేదు అంటూ రోడ్డుకెక్కావు. ఇంకా నేను చెప్పేది ఇందులో ఏమీ లేదు. కాబట్టి నీకు నచ్చిన వాళ్ళు న్యాయం చేస్తే వాళ్ళు ఏం చెప్తే నువ్వు అదే చెయ్యి అంటూ చెప్పాడు రవీంద్ర. అతను కూడా చేతులెత్తేయడంతో ఏం చెయ్యాలో తెలియక అయోమయ పరిస్థితిలో పడిపోయింది మానసి. ఆమెను చూసి మనసులోనే వంకరగా నవ్వుకుని, డాడీ ఎంత కాదు అనుకున్నా ఆమె కడుపులో పెరుగుతున్నది ఈ ఇంటి వారసత్వం కాబట్టి ఆ బిడ్డ పుట్టే వరకు ఆమెని ఇక్కడే ఉండనివ్వండి. ఆ తర్వాత ఈ విషయంలో ఏం చేయాలో ఆలోచిద్దాం అన్నాడు అర్జున్. ఆ మాటతో ఒక ఆశ మనసులో చిగురించడంతో, అవును, బిడ్డ పుట్టే వరకు నన్ను ఇక్కడే ఉండనివ్వండి, ఆ తర్వాత ఆ బిడ్డని మీరు ఏం చెప్తే అదే చేస్తాను అంటూ లేని కన్నీళ్లను కళ్ళలోకి తెచ్చుకుంటూ చెప్పింది మానసి. ఈసారి కూడా భానుప్రకాష్ చూపులు గీతిక నిర్ణయం కోసం చూడడంతో, మీ ఇష్టం మావయ్య, మీరు తన విషయంలో ఏం చేసినా నాకు అంగీకారమే అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది గీతిక. దానితో అక్కడ ఉన్నవారు కూడా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవడంతో ఆ ఇంట్లో తనకి ఉండడానికి కొంచెం ప్లేస్ ఇచ్చారు అని ఆనందపడుతున్న మానసి, ఈ కొంచెం సమయం చాలు మీ కుటుంబాన్ని నేలమట్టం చేయడానికి అని మనసులో అనుకుంటూ సంబరపడిపోతూ ఉంది. తన రూమ్ బాల్కనీలో నిలబడి బయటకు చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు విశ్వనాథం. అప్పుడే అటుగా వెళుతూ ఉన్న వినీల కంటిలో ఆ దృశ్యం పడడంతో ఒక్కసారి ఆ రూమ్ అంతా పరికించి చూసింది. ఆ రూమ్ లో ఒక్క విశ్వనాథం తప్ప ఇంకా ఎవ్వరూ లేకపోవడంతో, కరెక్ట్గా భలే దొరికావురా, చెప్తాను ఈ సంగతి, ఈరోజు నీ చావు కన్ఫామ్ అని మనసులో అనుకుని మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ అతన్ని కిందకి తోయ్యాలి అన్న ఉద్దేశం మనసులో అనుకుంటూ అతని దగ్గరికి వెళుతూ ఉంది వినీల. బయటికి చూస్తూ ఉన్న విశ్వనాథంకి అక్కడే లాన్లో కూర్చుని తన కొడుకుతో గడిపిన క్షణాలన్నీ గుర్తు వస్తూ ఉన్నాయి. దాంతో అతని కళ్ళు చిన్నగా చెమర్చాయి. అతని దగ్గర వరకు వచ్చిన వినీల అతన్ని తోయడానికి అతనిపై చేతులు వేస్తూ ఉండగా, అమ్మా వినీల అంటూ ఆమె వెనక నుంచి ఒక పిలుపు వినిపించింది. దాంతో విశ్వనాథం కూడా వెనక్కి తిరగబోవడంతో వెంటనే రియాక్ట్ అయి తన చేతులను వెనక్కి తీసుకుని వెనక్కి తిరిగి చూసిన ఆమెకి అక్కడ సతీష్ కనిపించాడు.
వీడు ఇప్పుడే రావాలా? మంచి అవకాశం చెడగొట్టాడు, చిచి అని మనసులో కోపంగా అనుకుంటూ, హా మామయ్య చెప్పండి అంది ఆమె. నువ్వేంటమ్మా ఇక్కడ ఏం చేస్తున్నావు అంటూ అడిగాడు సతీష్. అది ఏమీ లేదు మామయ్య, అలా వెళుతూ తాతయ్య ఒక్కరే ఇక్కడ ఒంటరిగా నిలబడడం చూశాను, అందుకే కొంచెంసేపు తాతయ్యతో మాట్లాడదామని ఇలా వచ్చాను అంటూ చెప్పింది వినీల. ఓ అవునా, సరే మాట్లాడుకోండమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సతీష్. అతని వైపు కోపంగా చూస్తూ, ఆ మాత్రం దానికి రావడం ఎందుకు? నువ్వు ఒక్క నిమిషం లేటుగా వచ్చి ఉంటే ఈ ముసలోడి ప్రాణం ఈరోజు గాలిలో కలిసిపోయేది అని మనసులో అనుకుంటూ ఉన్న వినీల భుజంపై ఎవరిదో చేయి పడింది. దాంతో అటువైపు తిరిగి కొంచెం ఇబ్బందిగా నవ్వుతూ, ఏం చేస్తున్నారు తాతయ్య ఇక్కడ అంటూ అడిగింది వినీల. గతంలో కలిసిపోయిన జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటున్నాను తల్లి. నీకు తెలుసా, మీ నాన్నకి ఆ ప్లేస్ అంటే చాలా ఇష్టం. సాయంత్రం భోజనం అయిపోయిన తర్వాత నేను మీ నాన్న చాలాసేపు అక్కడే కూర్చుని మాట్లాడుకునేవాళ్ళం. నాతో ప్రతి విషయాన్ని మీ నాన్న షేర్ చేసుకుంటూ ఉండేవాడు. చెప్పాలి అంటే తండ్రి కొడుకుల్లా కాదు, ఒక స్నేహితుడిలా ఉండేవాళ్ళం. మా మధ్యన ఏ దాపరికాలు ఉండేవి కాదు అంటూ కళ్ళల్లో చేరిన నీటిని తుడుచుకుని, వాడికి నేనంటే ప్రాణమమ్మా. అలాంటి ప్రాణమైన నన్ను వదిలేసి అలా ఎలా వెళ్ళిపోయాడో నాకు ఇప్పటికీ కూడా అర్థం కావడం లేదు. వెళ్లే ముందైనా సరే వాడి కోసం ఎదురు చూసే ఈ ముసలి ప్రాణం ఒకటంటూ ఉంటుంది అని, వెళ్తూ వెళ్తూ వీడిని కూడా తీసుకుని వెళ్ళాలి అని వాడికి ఎందుకు తెలియలేదు. అసలు నేను బ్రతికేదే వాడి కోసం కదా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు విశ్వనాథం. అది చూసి, చంపిన నువ్వే ఎంత బాగా డ్రామా ఆడుతున్నావు. నిజంగా మా నాన్న మీద నీకు అంత ప్రేమ ఉంటే ఆయన ప్రాణాలు ఎందుకు తీస్తావు? ఇదంతా చెప్పి నన్ను నమ్మించాలి అని చూస్తున్నావేమో, కానీ నీ ముసలి కన్నీరు చూసి మోసపోయేంత పిచ్చిదాన్ని నేను కాదు. నీ నాటకాలు ఎప్పటికీ నేను నమ్మను. నీ ప్రాణం తీసే వరకు నిద్రపోను అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా ఆ ఇంటి కాంపౌండ్లోకి ఒక కారు వచ్చి ఆగింది. ఆ కారు నుండి కిందకి దిగిన వ్యక్తిని చూసి ఆదిత్య అంటూ చిన్నగా అన్నాడు విశ్వనాథం. దాంతో అయోమయంగా చూస్తూ, ఎవరి తాతయ్య ఈ ఆదిత్య అంటూ అడిగింది వినీల. మీ చిన్న తాతయ్య మనవడమ్మా, వరసకి నీకు బావ అవుతాడు, అమెరికాలో ఉంటాడు. వాడి చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్న పోవడంతో మన ఇంట్లోనే పెరిగాడు అంటూ చెప్పాడు విశ్వనాథం. అవునా, మరి ఇంత సడన్ గా అతనెందుకు వచ్చాడు? ఏమైనా పని ఉండి వచ్చాడా అంటూ అడిగింది వినీల.
లేదు, నేను రమ్మంటేనే వచ్చాడు. ఎందుకు రమ్మన్నానో తెలియాలి అంటే పద హాల్లోకి వెళదాం. అక్కడ చాలా మంది నేను చెప్పే సమాధానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అంటూ ఆమెను తీసుకుని కిందకి వెళుతూ ఉన్నాడు విశ్వనాథం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. ఆదిత్య ఎందుకు అంత సడన్ గా వచ్చాడో, విశ్వనాథం తీసుకున్న నిర్ణయం ఏమిటో తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.